ఎందుకు అనవసరంగా నేను నాన్నగారి మాట నిలబెట్టాలని అరణ్యానికి వచ్చానా అని నువ్వు బాధపడకూడదు. ఇదే ధైర్యంతో ధర్మాన్ని పట్టుకోవాలి. నువ్వు అట్లా పట్టుకున్న ధర్మం రామ నిన్ను కాపాడి తీరుతుంది. ధర్మస్త్వామభిరక్షతు. ఈ మాట నిజానికి రామాయణంలో ఒక కాండని పెంచింది. ఎందుకనంటే రాముడు సుగ్రీవుణ్ణి వదిలిపెట్టి వాలితో స్నేహం చేసుకుంటే ఇంకా సుందరకాండ అక్కర్లా. చిటిక వాలి వేస్తే సీతమ్మని రావణాసురుడు పట్టుకొచ్చి ఇచ్చేస్తాడు. కానీ ధర్మం తప్పిన వాలితో స్నేహం చేసుకోకుండా సుగ్రీవుడితో చేసుకుని మళ్ళీ హనుమని పంపి సీతమ్మ జాడ కనిపెట్టిన తర్వాత యుద్ధం చేసి రావణ సంహారం చేసి సీతమ్మని తెచ్చుకున్న కారణం చేత సుందరకాండ వచ్చింది. అంటే ధర్మాన్ని అలా కొడుకు పట్టుకున్నాడు కాబట్టి త్రేతాయుగం తర్వాత ద్వాపరయుగం వచ్చి కలియుగం వచ్చినా రామనామం రామ కథ అట్లాగే నిలబడిపోయాయి. అమ్మ అంత సారవంతమైన మాట చెప్పింది.